విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా పనిచేయాలి. ఎమ్మెల్యే ఎన్నం. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ధర్మాపూర్లో ఆల్ మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ అనుమతి పొందిన సందర్భంగా GK institute of engineering and technology కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా పనిచేయాలి అని సూచించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యానికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వలసల జిల్లాగా ఉన్న పాలమూరును ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయుటకు అందరి సహకారం అవసరమని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యాభివృద్ధికి అధికంగా నిధులు కేటాయిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, MUDA chairman Laxman Yadav, Congress party senior నాయకులు వినోద్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీ, సిజే బెనహార్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్, కళాశాల కార్యదర్శి ఇంతియాజ్ ఇసాక్ తదితరులు పాల్గొన్నారు.
మారబోతా ఉంది. చదువుకోవాలన్న కోరిక గల ప్రతి తెలంగాణ బిడ్డకు నాణ్యమైన విద్య, అది టెక్నికల్ కోర్సు కావచ్చు, జనరల్ కోర్సు కావచ్చు, వాళ్ళకి ఇష్టం ఉన్న ఏ సబ్జెక్ట్స్ అయినా కావచ్చు, వాళ్ళు ఉంటున్న ప్రదేశానికి దగ్గరలోనే అటువంటి సౌకర్యం వాళ్ళకు కలగజేయాలని చెప్పి కృతనిశ్చయంతో మేమందరం కూడా ఉన్నాం. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలోనే మన అదృష్టం, మన పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మన అదృష్టం. మన మహబూబ్ నగర్ పట్టణం రాత మారడానికే భగవంతుడు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిండని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ ఒక్క సంవత్సరంలోనే మన మహబూబ్ నగర్కు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, లా కాలేజ్ వచ్చింది, ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ జీకే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అని చెప్పి ఇక్కడ కూడా మదీనా ఎడ్యుకేషన్ సొసైటీలో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అంతేకాదు, కోసిగిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, అక్కడ ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది, కొడంగల్లో వెటర్నరీ కాలేజ్ వచ్చింది. అంటే ఇక్కడ నుంచి జస్ట్ 60 కిలోమీటర్లు మాత్రమే. ఇట్లా మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్ కావాలన్నా కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. ఒక ప్రత్యేకమైన దృష్టి పాలమూరు మీద పెట్టిండ్రు. మనమందరం కూడా నమ్మకంతో వారిని ఆశీర్వదించినందుకు, వారు ముఖ్యమంత్రి అయినందుకు ఆ రుణాన్ని మన ముఖ్యమంత్రి గారు తీర్చుకుంటా ఉన్నారు.